Hi, hello, నమస్తే, welcome to One TV special story. త్వరలో జరగనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనలు నిర్ణయం తీసుకున్నాయి. అయితే మూడు పార్టీల మధ్య సీట్ల షేరింగ్ కూడా కుదిరింది. TDP, JANASENA అధినాయకత్వం 3 రోజులు ఢిల్లీలో మకాం వేసి పొత్తుతో పాటు సీట్ల ఒప్పందాన్ని కూడా చేకూర్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ 144 అసెంబ్లీ, 17 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ, 6 ఎంపీ స్థానాల్లో బరిలోకి దిగనుంది. JANASENA 21 అసెంబ్లీ స్థానాల్లో, 2 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయనుంది. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. బీజేపీ కూడా ఒంటరిగానే బరిలోకి దిగింది. సిపిఐ, సిపిఎం, బీఎస్పీలతో కలిసి JANASENA పోటీ చేసింది. 2019 తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మారిన పరిస్థితుల నేపథ్యంలో తెలుగుదేశం, JANASENA తొలుత కూటమిగా ఏర్పడ్డాయి. బీజేపీ అగ్రనేతలతో chandra babu, పవన్ కళ్యాణ్లు చర్చలు జరిపారు. ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాయి. కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, సిపిఎంలు కూటమిగా పోటీ చేసే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోటీ చేస్తామని ప్రకటించింది. మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా తమకు నష్టం లేదని వైఎస్ఆర్సీపీ తేల్చి చెప్పింది. ఇక ఈ దఫా వైఎస్ఆర్సీపీని ఇంటికి పంపుతామని TDP, బీజేపీ, JANASENA నేతలు ప్రకటిస్తున్నారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 50.6% ఓట్లు వచ్చాయి. 151 అసెంబ్లీ స్థానాల్లో ఆ పార్టీ విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీకి 39.7% ఓట్లు వచ్చాయి. TDP కేవలం 23 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. JANASENA పార్టీ ఒకే ఒక్క అసెంబ్లీ స్థానంలో విజయం సాధించింది. ఆ పార్టీకి 5.6% ఓట్లు దక్కాయి. బీజేపీకి 0.84% ఓట్లు వచ్చాయి. కమలం పార్టీ ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేదు. కాంగ్రెస్ పార్టీకి 1.17% ఓట్లు దక్కాయి. గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో విజయం సాధించింది. గత ఎన్నికల సమయంలో ఈ మూడు పార్టీలకు వచ్చిన ఓట్ల శాతం గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్ల శాతం కంటే తక్కువగా ఉంది. అయితే గత ఎన్నికల నాటికి ఇప్పటికీ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల్లో మార్పులు చోటు చేసుకున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
మరోవైపు గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ తరపున వైఎస్ షర్మిల ప్రచారం చేశారు. అయితే ఈ దఫా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టారు. కాంగ్రెస్ ఓటు బ్యాంకు వైఎస్ఆర్సీపీ వైపు మళ్లింది. అయితే వైఎస్ఆర్సీపీ వైపు మళ్లిన ఓటు బ్యాంకును తిరిగి తమ పార్టీ వైపుకు తెచ్చుకునేందుకు కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తుంది. కాంగ్రెస్కు ఓట్ల శాతం పెరిగితే వైఎస్ఆర్సీపీకి పరోక్షంగా నష్టం జరిగే అవకాశం లేకపోలేదనే అభిప్రాయాలను రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. అయితే అదే సమయంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కువగా చీలితే పరోక్షంగా వైఎస్ఆర్సీపీకి దోహదపడే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఇది ఇలా ఉంటే 5 ఏళ్ల పాటు తమ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ఓట్లను కురిపిస్తాయని వైఎస్ఆర్సీపీ అభిప్రాయంతో ఉంది. 2014, 19లో కూడా తమ పార్టీ ఒంటరిగానే బరిలోకి దిగిన విషయాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. అయితే జగన్ పాలనపై అసంతృప్తితో ఉన్న వర్గాలు తమకు పట్టం కడతారని TDP కూటమి నేతలు విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి బీజేపీ, JANASENA ఓటు బ్యాంకు కూడా తమ వైపే ఉంటుందన్న ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఇవాల్టి వన్ టీవీ స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందు ఉంటుంది one TV. Until then keep watching your 1TV news channel.